జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ముందుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో చాలా దుర్వినియోగమైన నకిలీ వికలాంగుల పెన్షన్లు రద్దు చేశారు. చాలా మంచి విషయం. ప్రభుత్వ సొమ్ము అక్రమంగా కాజేసిన వాళ్ళు ఎవరికన్నా ఉపేక్షించే ప్రసక్తి లేదు. ఇదే క్రమంలో కొంతమంది చాలా నిజంగా దివ్యాంగులైనా వారిని సరిగ్గా గుర్తించక వారి పెన్షన్లు కూడా రద్దే. ఒకసారి మరలా వాళ్ళు పునర్విచారించుకునే అవకాశం ప్రభుత్వం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇక ఈరోజు పీపీ డైరెక్టర్ సిఫార్సుల మేరకు పదిహేను మంది పీపీలు కానీ ఏపీపీలు కానీ న్యాయ వ్యవస్థ నుంచి క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన మంచి నిర్ణయం. భవిష్యత్తులో ఇలాగే అక్రమాలు, నిబంధనలు పాటించని వాళ్ళు, అక్రమాలు చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించే వ్యవస్థ లేకపోతే వ్యవస్థ ప్రక్షాళన కాదు. ఇంకా గత వారం రోజులుగా కొంచెం హల్చల్ చేస్తున్న వార్త, నెల్లూరుకు చెందిన ఒక రౌడీ షీటరు శ్రీకాంత్ అనే వ్యక్తి శిక్షపడ్డ ఖైదీ పేరోల్ మీద వచ్చి ఆసుపత్రిలో తన ఒక లేడీతోటి అరుణ అనే ఆవిడతో చేసిన విషయాలు వీడియోలు వైరల్ అయ్యాయి. దాని మీద ప్రభుత్వం స్పందించింది. సరే, ఇప్పుడు ఎవరెవరితో తిరుగుతారన్నది వాళ్ళ వ్యక్తిగత ఇష్టాలు, అది మనకు సంబంధం లేని విషయం. ఇక్కడ ఈ అరుణ అనే ఆవిడ ఎన్నో అక్రమాలు చేసినట్టు చాలా ఆధారాలు ఇప్పటికీ విచారణ జరుగుతోంది ఇప్పుడు ప్రస్తుతం కొవ్వూరు పోలీస్ స్టేషన్లోని. ఇక్కడ విషయం ఏంటంటే, అతను గత ప్రభుత్వంలో పెరోల్ తీసుకున్నాడంటే వాళ్ళ నాయకులు వాళ్ళు ఇచ్చుకుంటారు. మరి కూటమి ప్రభుత్వంలో అతనికి పెరోల్ వచ్చిందంటే దాన్ని సిఫార్సు చేసిన వాళ్ళు ఎవరు, దాన్ని అమలు చేసిన వాళ్ళు ఎవరు, ఈ అరుణ అనే ఆవిడతోటి సంబంధం ఉన్న అధికారులు ఎవరు, పెద్ద నాయకులు, అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వీళ్ళందరి మీద ఖచ్చితంగా కూలంకషంగా ఒక సిట్ ఏర్పాటు చేసి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదో ముగ్గురు ఎస్కార్ట్ సిబ్బందిని సస్పెండ్ చేస్తే అవ్వదు. వాళ్ళు చిన్న చిన్న ఉద్యోగులు, వాళ్ళు చేసేది వాళ్ళు ఎవరి అధికారంలో ఉంటే వాళ్ళకి భయపడతారు, కొంచెం డబ్బులు కూడా కక్కుర్తి పడతారు. కా వాళ్ళను చేయడం కాకుండా ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందినే కాకుండా ఈవిడ కాంటాక్ట్లో ఉన్న వీడియో కాల్స్ కానీ ఆడియో కాల్స్ కానీ ఎవరెవరైతే ఉన్నారో పెద్ద స్థాయి అధికారులు కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ముఖ్యమైన రాజకీయ నేతలు ఎవరైతే వీళ్ళతో సంబంధం ఉన్న ఉన్నారో, ఇందులో కూటమి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు అని తెలిసింది. ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్య తీసుకోకపోతే ఒక సందేశం మనం ప్రజలకి ఖచ్చితంగా కరెక్ట్ సందేశం, మా ప్రభుత్వంలో ఎవరు తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష పడుతుంది అనే సందేశం ఇవ్వాల్సిన అవసరం ఈవేళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద ఉంది. అలాగే ఇంకా చిన్న చిన్న విషయాల్లోని రచ్చకెక్కుతున్నారు శాసనసభ్యులు, ఎవరైతే కూటమికి సంబంధించిన వాళ్ళు, మూడు పార్టీల వాళ్ళు. వీళ్ళు వైఖరి ఆదిలో తొంచకపోతే భవిష్యత్తులో మనకి పెను వినాశనం తప్పదు. ఎందుకంటే ఈవేళ మొన్న కూన రవికుమార్ అనుకుంటా ఎమ్మెల్యే, అతను గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఒక ఎస్ఐని రూమ్లో నేల మీద కూర్చోబెట్టినట్టు అప్పుడు వీడియోలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఒక అధ్యాపకురాలు ఎవరో ఒక ఆవిడ ఆవిడ వేధించారని సూసైడ్ అటెంప్ట్ చేశారు. సరే, ఏది ఏమైనా ఇప్పుడు ప్రభుత్వాధికారులు ఉద్యోగస్తులు తప్పులు చేస్తారు. తప్పులు చేస్తే వాళ్ళ మీద మనం తీసుకునే చర్యలు ప్రభుత్వ పరంగా ఉండాలి, కానీ వ్యక్తిగతంగా మనం ఇది చేస్తే ఈవేళ మళ్ళీ శ్రీశైలం గత రాత్రి నిన్న రాత్రి ఫారెస్ట్ బీట్ అధికారులని వాళ్ళ సిబ్బందిని శ్రీశైలం ఎమ్మెల్యే కిడ్నాప్ చేసినట్టు ఆరోపణలు వస్తున్నాయి, దవడ మీద కొడుతున్నట్టు వీడియో ఉంది. మరి ప్రభుత్వాధికారులతోటి ఉద్యోగస్తులతోటి మనం ప్రవర్తించే తీరు ఇలా ఉంటే బాగుంటుందా? ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఇలాగా ఇది ఒకళ్ళు చూసి ఒకళ్ళు పేటరేగిపోతే భవిష్యత్తులోని గత ప్రభుత్వానికి మనకి తేడా ఉండదు. ఆదిలోనే ఈ కలుపు మొక్కల్ని ఏరేకపోతే పోతారు, కొంతమంది నష్టపోతాం. కానీ ఏరేకపోతే మనం ఖచ్చితంగా అబాస్పాలవుతాం. ఎందుకంటే మంచి చేసిన అది సమర్థవంతంగా చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్న మన నాయకత్వం. మరి ఇలాంటి వాళ్ళు పెరిగితే ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ప్రజలకు మనం ఏం సందేశం ఇస్తాం? మంచి చేసి కూడా రేపు ప్రతికూల ఫలితాలు వస్తే ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి కూటమిలో ఉన్న మూడు పార్టీలు కూడా ఖచ్చితంగా అవినీతి ఆరోపణలు, దౌర్జన్యాలు, ఇలాంటి ఆరోపణలు ఎవరి మీద వచ్చినా మాకు వ్యక్తుల ప్రాధాన్యం కాదు, వ్యవస్థ ప్రాధాన్యం అని ఖచ్చితమైన చర్యలు తీసుకోవాలి. అధికారులు తప్పు చేస్తే, ఉద్యోగస్తులు తప్పు చేస్తే వాళ్ళని కంప్లైంట్ ఇచ్చి ఒక సిస్టమేటిక్గా మనం ఇచ్చేయాలి, కానీ చేయి చేసుకోవడాలు కానీ పది మందిలో పరుష పదజాలం వాడడం కానీ ఇది కాదు. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్పే మాట అది, ఒక ఉద్యోగస్తుడు తలుచుకుంటే రిజైన్ చేసి రాజకీయ నాయకుడు అవ్వగలడు, ఎమ్మెల్యే అవ్వగలడు, ఎంపీ అవ్వగలడు. కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎప్పటికీ ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు. ఈ ప్రాథమిక సూత్రం వంట పడితే మీరు నిజమైన నాయకులు అయినట్టు. కాబట్టి ఖచ్చితంగా ఈ అరుణ అనే ఆవిడ విషయంలో ఈ రౌడీ షీటర్ని జైలుకి పంపిస్తానని శిక్ష అనిపిస్తుంది, అది ప్రజలకు సంబంధం లేని విషయం. ఇంకా అరుణ అనే ఆవిడ ఎన్ని దౌర్జన్యాలు చేసింది, ఎన్ని చేసింది, వాళ్ళ బాధితులు అందరూ వస్తున్నారు, వాళ్ళందరికీ న్యాయం చేయాలి. ఈవిడితో సంబంధం పెట్టుకున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళు ఏ పార్టీ వాళ్ళైనా సరే శిక్షింపబడాలి. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు రాకుండా ముఖ్యంగా మీడియాకి నేను ఒకటే చెప్తున్నా, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబ్ మీడియాలు కానీ మీరు మొగుడిని వదిలేసి అవతాన్ని తిరుగుతూ ఉంటే వరుస ఇంటర్వ్యూలు చేసి వాళ్ళని పాపులర్ చేయకండి, వ్యవస్థని చండాలం చేయకండి. వాళ్ళు వాళ్ళు ఏదో ఇష్టపడి తిరుగుతూ వాళ్ళతో ఇంటర్వ్యూలు మీకు ఏం అవసరం? మీ రేటింగ్స్ కోసం సమాజాన్ని దిగజారుస్తారా? చూస్తున్నారు, చాలా ఎగ్జైట్ అయిపోతున్నారు. మీకు ఆయనతో ఎలా నప్పింది అని నీకెందుకే అవన్నీ? ఒక పూర్వం ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ ఎవరైనా పెట్టుకున్నారంటే వాళ్ళు దూరం పెట్టేవారు. మీరేంటి అందరి ఇళ్లలోకి చేరుస్తున్నారు? కాస్త సభ్యత నేర్చుకోండి. ఈ యూట్యూబ్ ఛానల్స్ నడిపి వాళ్ళు ఎవరన్నా సరే మీ వ్యూ వ్యూవర్షిప్ కోసం దిగజారిపోకండి. నేను కోరేది అదే. వందేమాతరం. జై హింద్.